ఒక ప్రాంత చరిత్ర తెలియాలి అంటే ఆ ప్రాంతానికి చెందిన పురాతన ఆనవాళ్లు, ప్రాచీన వస్తువులే సాక్ష్యం. అక్కడి భాష, వ్యవహార శైలి, అలవాట్లు తెలియాలి అంటే చారిత్రక అవశేషాలే ఆధారం. అలాంటి ఆధారాలు అన్నీ ఒకచోట కొలువు తీర్చేవే పురావస్తు ప్రదర్శనశాలలు. ఆంధ్రప్రదేశ్లోని పురాతన మ్యూజియంలో కర్నూలు పురావస్తు మ్యూజియం ప్రత్యేకమైనది. రాయలసీమ చారిత్రక సంస్కృతి, సాంప్రదాయ సంపదతో కర్నూలు జిల్లా ఒక అద్భుత పర్యాటక కేంద్రంగా మారింది. కర్నూలు నగరంలోని బుధవారపేటలో ఉన్న పురావస్తు మ్యూజియం పర్యాటకులకు ఆకట్టుకుంటోంది. హంద్రీ నది కుడిఒడ్డున నిర్మించిన ఈ భవనం ప్రజల కోసం ప్రారంభించారు. దాదాపు రెండున్నర శతాబ్దాలుగా కర్నూలు చరిత్రను సందర్శకులకు అందిస్తోంది. భారత పురావస్తు శాఖ వారు కర్నూలు మ్యూజియాన్ని స్థాపించారు. ఎల్ ఆకారంలో ఉన్న మ్యూజియం హాల్లోని గాజు షోకేస్లలో చాలా పురాతన వస్తువులు ప్రదర్శించబడ్డాయి. కర్నూలు ప్రాంతం నుండి తవ్విన ఎన్నో కళాఖండాలతో కర్నూలు ప్రాంతం చారిత్రక పురావస్తు ప్రాముఖ్యతను సంతరించుకుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ మ్యూజియాన్ని నిర్మించారు. కర్నూలు మెడికల్ కాలేజీ పక్కనే హంద్రీ నది సమీపంలో ఈ మ్యూజియం ఉంది. శ్రీశైల ప్రాజెక్టులోని ముంపు గ్రామాల నుండి సేకరించిన పురాతన వస్తువులు మరియు చాళుక్యుల కాలం నుండి విజయనగర కాలం చివరి వరకు ఉన్న రాతి శిల్పాలు, కాంపౌండ్ వాల్ లాంటివి మ్యూజియం హాల్లో మరియు చుట్టుపక్కల సిమెంట్ పీఠాలపై ప్రదర్శించబడ్డాయి. సంగమేశ్వరం, ఆలంపూర్, శ్రీశైలం వంటి సమీప ఆలయాలకు చెందిన విరిగిన శిల్పాల వంటి కళాఖండాలు, సామంతరాజుల ఆయుధాలు ఈ మ్యూజియంలో ఉన్నాయి. నగరానికి సమీపంలోని కేతవరం వద్ద ఆది మానవుల ఆనవాళ్లు లభించాయి. జుర్రేరులోయ, కటవారికుంట, యాగంటి తదితర ప్రాంతాల్లో ఎన్నో పురాతన శిల్పాలు లభించాయి. వాటన్నిటినీ చూడాలి అంటే ఈ పురాతన మ్యూజియాన్ని సందర్శించాల్సిందే. శతాబ్దాల క్రితం నాటి ప్రాచీన ఆనవాళ్లు ఈ మ్యూజియంలో కొలువు తీరాయి. శాతవాహనులు, ఇక్ష్వాకులు, తూర్పు చాళుక్యులు, విష్ణుకుండినులు, మొఘల్ కాలం నాటి ప్రాచీన వస్తువులు ఎన్నో ఇక్కడ చూడవచ్చు. శాతనకోట, సంగమేశ్వరం, పాతకోట, ఎర్రమఠం, మొసలిమడు, మాడుగల ఇలా ఇతర ప్రాంత శిలా విగ్రహాలతో ఈ మ్యూజియం ఉదయం పదిన్నర గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు తెరిచి ఉంటుంది. శుక్రవారాలు మరియు పబ్లిక్ హాలిడేస్లో క్లోజ్ చేస్తారు. మ్యూజియం షాప్ మరియు దాని కౌంటర్ ప్రవేశ సముదాయంలో ఉన్నాయి. ప్రవేశం కొరకు కేవలం పెద్దలకు మూడు రూపాయలు, పిల్లలకు ఒక రూపాయి మాత్రమే.
ఏర్పాటు ఉద్దేశం ఏంటంటే మన యొక్క కల్చర్ని, ఘనమైన వారసత్వాన్ని కన్జర్వేషన్ మరియు ప్రిజర్వేషన్ చేయడం. ఎందుకంటే మనకు భారతదేశానికి చాలా చరిత్ర చారి చరిత్ర ఉన్నది. వేల సంవత్సరాల నుంచి కూడా ఇది వేదభూమిగా కొనసాగుతుంది. ఆనాటి నుంచి కూడా ఎన్నో రాజ్యాలు, రాజవంశాలు వచ్చాయి, వారి కట్టడాలు కట్టారు. మరియు సింధు నాగరికత నుంచి మొదలు పెట్టుకొని దాదాపుగా స్వతంత్రం వచ్చేంత వరకు కూడా వివిధ రాజవంశాలు కానీ లేకుంటే వివిధ కాలాలలో కానీ కట్టినటువంటి వాటిని, అక్కడక్కడ ఉన్న వాటిని ఏదైతే ఉంటాయో వాటినన్నింటినీ కూడా సేకరించి ఏవైతే చారిత్రక ప్రాధాన్యత కలిగిన వస్తువులు కానీ, శాసనాలు కానీ, లేకపోతే ఆబ్జెక్ట్స్ కానీ వాటినన్నింటినీ కూడా తీసుకొచ్చి మ్యూజియంలో ప్రదర్శన నిమిత్తం ఏర్పాటు చేయడం జరుగుతుంది. నాణెములు మొదలగున అన్నీ కూడా కూడా వీటిని ఇక్కడ ప్రిజర్వ్ చేసిన తర్వాత ప్రజల కొరకు, విద్యార్థుల కొరకు, మరి చరిత్ర పట్ల ఎవరైనా ఆసక్తి కలిగిన వారి కొరకు ప్రదర్శిస్తున్నాము. ఇందులో ముఖ్యంగా మనకు చారిత్రక కాలం నుండి కూడా అంటే pre historic man, pre historic, Mesolithic, Neolithic, megalithic మరియు ఎర్లీ హిస్టారిక్, అక్కడి నుండి రాజ్యాలు, మళ్ళీ కాయిన్స్, రాజవంశాల కాయిన్స్ మరియు stone sculptures, paintings, arms and weapons, Quran, Gulistan మరియు శ్రీశైలం ప్రాజెక్టు రిజర్వాయర్ సమీప గ్రామాల నుంచి సేకరించినటువంటి స్టోన్ స్కల్ప్చర్స్ వాటన్నింటి కూడా జిల్లా ప్రదర్శన పాఠశాల కర్నూలులో ప్రదర్శిస్తున్నాము. సందర్శకుల సందర్శనార్థం మరియు చరిత్ర పట్ల అభిరుచి ఎవరికైనా ఉన్నప్పటికీ ఉన్న వారికి కూడా ఇక్కడ సందర్శించి తెలుసుకోవచ్చు.